ఏంది బైసాబ్ వినండి, అయినా మేము ఆయన దీక్షలో ఉన్నాడు మాట్లాడి చేస్తాం అనుకున్నాం. దీంట్లో మీరు ఇష్యూ చేయడమే కరెక్ట్ కాదు.
ఏంది డ్రెస్సులు 100 మంది సినిమా అట్లా కాదు కదా.
ఇష్యూ చేయడమే కరెక్ట్ కాదు. మీరు
ఆగండి, పర్మిషన్ తీసుకో.
ఎవరికి అడగాలి పర్మిషన్?
పేరు చెప్పండి, మా ఇన్స్పెక్టర్ అడగాలి, మా ఏసీపీ అడగాలి.
అట్లా కాదు, పర్మిషన్ ఎవరికి ఏడ తీసుకోవాలి? ఆయన ఇంట్లో దీక్ష చేస్తుండు.
ఇంట్లో కేసులు పెట్టాలా పర్మిషన్?
అరే మీరు కాదండి, మేము పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఇంటికాడ దీక్ష, నేను ఏమంటున్నా, మీరు ఇంటికాడ దీక్ష చేస్తున్నారు, మీ ఇందిరా పార్కులో చేస్తారు, ఎర్రల శ్రీనివాసం ఎర్రల శ్రీనివాస్ కలిసి రానికి ఎందుకు అనవసరమైన న్యూసెన్స్ చేసుకుంటుంది?
మీ పేరు చెప్తే మేము చెప్తాము. మీ పేరు చెప్తే
ఇప్పుడు మేము కలిసి మాట్లాడిపోవడానికి వాళ్ళ కొడుకే కదా.
వాళ్ళ ఇంటి పట్టడానికి ఏమవుతుంది? బాగా ఉన్నారు, వాళ్ళ కొడుకే కదా.
అరే
మరి ఏ ఇట్లా లేదు,
మీకు తెలియదు ఏముంది సార్, అన్నీ మీకు
తెలియదు కాదు, మీరు మరీ ఇట్లా మీరు ప్రాథమిక హక్కులను కూడా ఉల్లంఘించి ఒక మనిషిని
మాకు ఇట్లా తెలియదు, మాకు ఎప్పుడు తెలియదు, మాకు ఇట్లా ఎప్పుడు తెలియదు. మా గవర్నమెంట్లో ఇట్లా ఎప్పుడు చేయాలి, అర్థమైందా?
గుమ్మడి ఆయన ఇంట్లో చేస్తుండు, ఇది మన ఇంట్లో వచ్చిండు,
కలవకుండా ఇప్పుడు ఏమన్నా
ఓకే అండి, నేను వద్దనేది లేదు.
అనుకున్నాం కదా మరి.
నిజంగా మీరు
అరే మీరు
ఇన్స్పెక్టర్ గారు చెప్పినా మేము వినాలా.
మీకు నిజంగా ఇబ్బంది పెట్టినట్టు ఆయన ఓ వందల మందితో రాలేగా మీరు.
కాదు, మేము మంది 50 మంది వచ్చిండు, కూర్చుంది అనుకున్నా అదొకటి అడుగుతుంది.
మేము కూడా మందిని దొరకరాలే, మేము కూడా ముగ్గురు నలుగురు వచ్చినాం న్యూసెన్స్ ఎందుకని.
ఏదో కలిసిపోయి
ఏమవుతుంది భయ్ సార్, 2 నిమిషాలు ఆగితే సార్ పర్మిషన్ ఇస్తారు. హలో సార్,
మీరు మాట్లాడచ్చు, ఎస్ఐ గారే కదా, మీకు మీరు
మీ పర్మిషన్ తీసుకొని దీక్ష కూర్చున్నాడా?
సార్కి
ఏదో పొజిషన్ వాళ్ళే కదా.
మీ పర్మిషన్ తీసుకొని దీక్ష కూర్చున్నాడా?
బాయ్
మనోళ్ళు లేరు.
పేరు ఏంటి సార్? ఇది
ఎర్రల శ్రీనివాసు, జల్లి
ఎర్రల శ్రీనివాస్, గెలి శ్రీనివాస్ యాదవ్,
ఎర్రల శ్రీనివాస్.
శ్రీనివాసు, తుంగా బాలు,
అరే ఇంత నిర్బంధమా అసలు? నిర్బంధం లేదంటారు, నిర్బంధిస్తారు మమ్మల్ని. ఎంత అన్యాయం అసలు. ఆయన ఇంట్లో దీక్ష చేసడానికి కూడా నిర్బంధించి పోనిస్తలేరు మమ్మల్ని.
చిన్న
ఇంత అన్యాయం అసలు. మీరు ఎట్లా పర్మిషన్ ఇయ్యరు, మాట్లాడడానికి పర్మిషన్ ఇయ్యరు, కలిసే పర్మిషన్ ఇయ్యరు.
దీక్షలకు పర్మిషన్ లేదు.
కనీసం ఆయన దీక్ష చేస్తుంటూ దీక్ష చేయడానికి
ఎటువంటి అంటే ప్రభుత్వంలో
సార్ నమస్తే సార్.
మద్దతు పోతున్నాం మేము.
మీడియాకు కూడా అలవ్ లేదట.
మీడియా కలవట్లేదు, మేము ఉన్నమే నలుగురం, అందరిని
నేను
సార్ మీ పేరు ఎంత సార్?
వదిలేసి. అరే 4 సార్లు చెప్పిన
ఎర్రల శ్రీనివాస్, ఎర్రల శ్రీనివాస్, గెలి శ్రీనివాస్ యాదవ్.
ఎర్ర శ్రీనివాస్ అంట సార్. ఎర్రల శ్రీనివాసు సార్.
ఎర్రగారు ఎర్రల శ్రీనివాసు, జల్లి శ్రీనివాసు, తుంగా బాలు
ముగ్గురు వచ్చారు సార్ వాళ్ళు. ఆ మీడియా కూడా ఉంది. పంపించాలి లేదంటే ఇక బయట చేస్తారు సార్. సార్ వద్దని కంపల్సరీ పోవాలి లోపలికి.
అరే
కలిసేస్తాం, మాట్లాడేస్తాం, ఏముంటుంది?
కలిసి వస్తాం మేమేమో.
దీక్ష చేస్తాం, అడుగుతాం.
జనాలను తీసుకొని రాలే కదా, పబ్లిక్ తీసుకొని రాలే కదా.
మేము మీడియా తెచ్చినామా, మేమన్నా చెప్పినా ఊరికి నాకు నేను మాట్లాడతా
సరే సార్, మాట్లాడతాను సార్.
మాట్లాడతా ఒకసారి. హలో,
మరి.
అడ్రస్ ఎస్ఐ పర్మిషన్ లేదు, కలవనీకి లేదు అని అంటుండు.
ఏం లేదంటారు సార్.
కాదు, దీక్ష మీరే కూర్చుని పెట్టిరా చెప్పండి సార్.
అంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు అందరినీ ఆ యూనివర్సిటీ నిరుద్యోగులంతా ఈయన బక్క జడ్సన్ ఇంటి దగ్గర పెట్టుకోవాలి.
మీరే కూర్చొని పెట్టారు చెప్పండి మాకు.
దీక్ష మీరు చేపించినాక ఉంటుంది. పోలీసులు దీక్ష చేస్తే పోలీసులు పర్మిషన్ ఇస్తే పోవాలి.
ఏం తమ్ముడు
బక్క జడ్సన్కు రాష్ట్ర డీజీపీ గారు దీక్ష కూర్చొని పెట్టారు. లోకల్లో ఉన్నటువంటి బందోబస్తు చేస్తున్నారు.
అట్లా కాదు. ఇప్పుడు
ఇష్యూ డైవర్ట్ చేసినా కూర్చోబెట్టినట్టున్నారు. మీరే కూర్చొని పెట్టారు చెప్పండి మరి అదన్నా.
ఏదో నేను లొకేషన్ పెడతా రండి మీరు. ఇప్పుడు
మాతో ఎందుకంటే అరే అగండి చెప్పినప్పుడు వినాలి.
అన్న అన్న పెట్టకు ఇగో బైసా. అరే ఆయన ఫోన్ మాట్లాడంటే ఫోన్ ఇది ఫోన్ మాట్లాడే నీకు, అరే ఫోన్ మాట్లాడియలేవు కదా, కోఆపరేట్ ఎవరు చేయాలి?
కదా అరే చెప్తే వినాలి, కోఆపరేట్ చేయాలి మీరు. ఇట్లా
ఇప్పుడు ఆయన కూడా మాట్లాడతారు కదా మాతో, ఆయన మాట్లాడతారు కదా, మేము
ఇప్పుడు సిఐ ఫోన్ చేసినప్పుడు మాట్లాడాలి కదా.
కలిపి మాట్లాడి
జనాలతో రాలే కదా, మేము పబ్లిక్ వేసుకొని రాలే కదా సార్.
చెప్పు అసలు మీరు ఫోర్స్ చేయదు.
సార్ మీ పేరు సార్?
నా పేరు చలపతి రెడ్డి.
సార్ చలపతి రెడ్డి సార్. మేము పబ్లిక్తోనే మిగతా వందల మంది రాలే, ముగ్గురం వచ్చినాం.
మేము వచ్చింది ముగ్గురం డెలిగేషన్స్.
జస్ట్ వంద
మీరు ఎక్కువ లేట్ చేస్తే బంద్ చేస్తారు. మేము ఎవరు ముగ్గురమే వచ్చినాం.
కలిసి మాట్లాడపోతాం, అంత వేరే ఏం
ఇష్యూ దాన్ని
ఇది
లేదు.
అరే మరి సార్ పర్మిషన్ లేదు
అరే సార్ మాట్లాడి ఇమ్మంటే ఇయ్యలేవు, ఫోన్ ఇయ్యలేవు
దేనికి మరి సార్
సార్
నాకు.
అంటే మీరు కూర్చొని పెట్టరా,
బందోబస్తు వాళ్ళు కూడా
ఏడ బందోబస్తు?
మీరు కూర్చొని పెట్టరా దీక్షకు?
ఆల్రెడీ వేరే వేరే
మందే లేరు బందోబస్తు ఏడా?
మీరు ఇప్పుడు మీరైతే దీక్ష కూర్చొని పెట్టలే కదా,
బందోబస్తు, ఈడ కాదు వేరే తన బందోబస్తు.
ఇది కాంగ్రెస్ పార్టీ.
నేను మాట్లాడుతున్నాను, ఏసీబీకి మాట్లాడి చెప్తాడు
పోలీసు వాళ్ళు దీక్ష కూర్చొని పెట్టలే కదా.
ఎవరు మీ ఏసీపీ ఎవరు?
రమేష్ సార్.
కలపండి, ఫోన్ కలుపుకోండి.
అరే మీరు
ఇప్పుడు మీరు ఇంట్లో దీక్ష చేస్తున్న దానికి రాలే, ఎట్లా చేయాలి కోఆపరేట్ చెప్పు.
అరే కోఆపరేట్ చేయాలి మరి సార్, మీకు తెలియదేముంది, తెలియదేముంది, చెప్పినప్పుడు వినాలి.
కోఆపరేట్ అంటే ఎట్లా? అంటే మీరు ఏది చెప్తే అది వినడం కోఆపరేషనా?
అది అదే కోఆపరేషన్.
అంటే మీరు ఏది చెప్తే అది వినాలా?
ఏం చెప్తే అది తినాలా
ఏం చెప్తా తీసుకుంటున్నా
వినరా? నేను చెప్పినట్టు మీరు చెప్పినప్పుడు వినమా మేము?
మేము ఏం చెప్తే
మీరు చెప్పినట్టు మేము వింటాం కాబట్టి మేము చెప్పినట్టు వినాలి.
ఏం చెప్తే మేము కలిసి వస్తా అంటున్నాం కదా, మేము కలిసి వస్తా అంటున్నాం.
అరే మంచిగా పర్మిషన్ లేదని చెప్పినప్పుడు నేను వినాలి కదా.
ఇప్పుడు మీకు తెలియకుండా
వాళ్ళు పర్మిషన్ పంపించకమని చెప్పారు.
హైదరాబాద్
మీకు ఇప్పుడు మీకు చెప్పి అట్లా కాదు, మీకు వినండి ఎస్ఐ గారు, మీకు చెప్పి దీక్షలు కూర్చున్నాడా?
మాకేమైనా ఉద్యోగ అవసరమా? మాకు అవసరమా? అరే మాకు అవసరమా చెప్పండి.
మీకు తెచ్చి దీక్ష కూర్చున్నాడా?
లేదు, ఒక విషయం వినండి, మాకేమన్నా అవసరమా? మా ఆఫీసర్లు ఏం చెప్తే అదే చేస్తాం.
మేము కూడా ఏం చెప్తున్నాము, ఒక 2 నిమిషాలు తన పరిస్థితి ఎట్లుందో మాట్లాడి వస్తాము.
మాట్లాడపోతా నాకు తెలియదా మరి సార్ మీకు
మేము మీకు చెప్పినాం కదా, మేము 100 నేను ఏమంటున్నా సార్, చలపతి రెడ్డి సార్, మేము 100 మంది తీసుకుని అయితే రాలే కదా.
పర్మిషన్ లేదు అని చెప్పి ఎందుకు లేదనేది మీరు డీజీపీని అడగండి, మా సార్ని అడగండి.
మేము
అరే 100 మంది తీసుకొని ఎవరిని పంపించదు, అపాయింట్మెంట్ వాళ్ళని తప్ప ఎవరిని పంపించద్దు అన్నారు.
అరే
దానికి మేము ఇంప్లిమెంట్ చేయాలా, మా ఉద్యోగం మేము చేయాలా వద్దా?
సరే ఇక మీ ఇష్టం ఇక. అంటే దీక్ష మీరే కూర్చోబెట్టారు కదా, అంటే మేము ఇప్పుడు
మీరు కూర్చోబెట్టింది
ఏం
చెప్పండి మరి ఆ మాట.
ఇష్యూ
కామెంట్ చేయను
పోలీసు, లేదు
ఓకే, ఇష్యూ మీరే
నేను, దాని
మీరే పోలీసు
చేస్తున్నారు ఇక.
గురించి నేను ఏం మాట్లాడబోయి సార్,
వాళ్ళు,
ఇట్రా.
నాకు తెలుసు కదా.
ఇక్కడ వాళ్ళ అబ్బాయి వాళ్ళ కొడుకున్నాడు, పైకి తీసుకుపోతాడు.
సరే ఓకే, ఇక అర్థమైంది.
ఇక్కడ
ఎట్లా అంటావు మీరు? నాకు అర్థం కాదు. కానీ పైకి పోదాం, ఆగండి, పైకి పోదాం, మాట్లాడపోదాం.
ఇక మీ
ఎందుకు వీళ్ళేదైనా గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదేమన్నా పర్మిషన్ తీసుకుని వచ్చడానికి
ఇప్పుడు మీరు లోకల్గా కూడా మీరు చాలా ఇబ్బంది పెడుతున్నట్టే దీన్ని. సరే మీరు బయట నా దగ్గర కూర్చొని పెడితే అపార్ట్మెంట్ ఉన్నాడు, మేము ఎక్కడ కూడా పబ్లిక్ రాలేదు, మేము వచ్చింది
మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది ఇక్కడ.
ఎవరు డిస్టర్బెన్స్ అవుతుంది?
ఎందుకు డిస్టర్బెన్స్?
వేరే రెసిడెన్సీ
మీకు ఏం కంప్లైంట్? మీకు కంప్లైంట్ వచ్చిందా?
ఏం
ఏం డిస్టర్బెన్స్?
మీకు ఏమన్నా
ఇక బైసా వినండి,
ఏం డిస్టర్బెన్స్?
కాదు సార్, మీకు కంప్లైంట్ వచ్చిందా?
మేము ముగ్గురం వచ్చినాం.
చూపించండి, చూపించండి, చూపించండి.
5 మంది వచ్చినా 1000 మంది వచ్చినా
అది చేయకండి.
ఇది రావడానికి కాదు.
మేమేం అంటలేం కానీ చెప్పేది వినండి, ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్.
మరి
అవును సార్.
రెసిడెన్షియల్ కాంప్లెక్స్
ఒక్కరు ఇండివిజువల్ హౌస్ అయితే మేము కూడా ఆపము. ఇండివిజువల్ హౌస్ అయితే మేము కూడా ఆపము.
అపాయింట్మెంట్ ఎవరన్నా మీకు అపాయింట్మెంట్,
మరి వేరే ఇండివిజువల్
అపార్ట్మెంట్ ఇప్పుడు మీరు పర్మిషన్ తీసుకోండి, అపార్ట్మెంట్ ఓనర్ తెలుసు.
ఒక ఇండివిజువల్ హౌస్ ఏర్పాటు చేయాలి మీరే మాకు.
అరే వాళ్ళు ఏమన్నా అడిగితే మేము మాట్లాడతాం, మీకు పర్మిషన్.
సార్ ప్రేమ్ కుమార్ గారు సార్ చెప్పండి.
ఏవో వాళ్ళ కొడుకే ఉన్నాడు.
బక్క జడ్సన్ వాళ్ళ అబ్బాయి ఆయనే రమ్మంట, ఆయన పైకి తీసుకుపోతుండు.
అవును, ఆయనతో పాటు ఒకరు వెళ్ళండి.
అరే ఆయనే వచ్చిండు తీసుకుపోనీకి.
ఆయనే వచ్చిండు, మేము వచ్చినదే ముగ్గురం.
తీసుకపోతాడు. మీకు న్యూసెన్స్ అయితే గొడవలు అయితే మీకు
మేము ముగ్గురు.
జస్ట్ మాట్లాడిపోతాం అని చెప్పి వాళ్ళ కొడుకే ఉన్నాడు కదా.
మీరు రండి, మాతో రండి, మీరు మాతో రండి.
మేము బైసా
రండి సార్, మీరు మాతో రండి.
ఇబ్బంది పెట్టినట్టయితే పక్క అపార్ట్మెంట్
ఎస్ఐ గారు, మేము బైక్ చేయడానికి రాము. అనవసరంగా బైక్ చేసి ఇష్యూ పెద్దగా వాళ్ళు మాట్లాడితే మేము ఎగ్జిట్ చేయడానికి వచ్చినాం. వాళ్ళ అబ్బాయి మమ్మల్ని రిసీవ్ చేసుకుని వచ్చినాం.
సౌండ్ పెంచు.
ఇంటి ఓనరే రిసీవ్ చేసుకున్నాక మీరు వచ్చి అడ్డుపడుతున్నారు. ఇల్లు అయినది, అపాయింట్మెంట్ అయినది, ఆయన ఇంటి కాడికి వచ్చి మీరు అడ్డుకోవడం అయితే విచిత్రం అసలు. ఆయన వచ్చి తోలుకుపోతుంటే మీరు ఎందుకు అడ్డుకుంటారు?
మీరు రండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం. 5 minutes అంతే.
మేము కలిసిపోతాము.
మేమేం
కలిపి
పోలీసు వాళ్ళు ఏంది అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఏందా హుషారు? అన్న, ఎర్రల సీన్ మాట్లాడుతున్నా. ఏందే మీ ఇంటికి కూడా పర్మిషన్ లేదంటారు పోలీసులు. ఒకసారి అవి కిందికి రండి. మా మీరు ఎట్లా వస్తారు అంటారు. మరి పోలీసులకు పర్మిషన్ ఉందా, మాకు పర్మిషన్ ఉందా? అసలు ఇంట్లో మీకు పర్మిషన్ ఉందా ఉండడానికి? ఒకసారి రండి.
వాళ్ళ వాళ్ళ వాళ్ళ
అరే ఏంది?
మేము మీరు అన్నట్టు చాలా పబ్లిక్ తోటి వచ్చి ఇష్యూ చేసి చేస్తున్నాడు కాదు.
మేమైనా బయటికి తీసుకపోతే కూడా మీరు అడ్డుకోరండి. ఆయన బయటికి తీసుకపోతే బయటికి కూడా తీసుకపో, వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోతాం అంతే.
పర్సనల్ సరే, జస్ట్ ఒక 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోదామని వచ్చాము. మీరు అపార్ట్మెంట్ అంటే మీరు ఒక ఇల్లు ఇప్పియండి, ఇల్లు ఇప్పించి ఒకటి కూర్చోబెట్టారు ఇండిపెండెంట్. మరి అట్లా ఉంది కదా. మీరు ఇక్కడ పోతుంటే ఇది అపార్ట్మెంట్ అయితే నాకు మాట్లాడుతుంది, ఇది అపార్ట్మెంట్. అయ్యో మా సర్వీస్ కూడా గట్లే ఉంది. మా సర్వీస్ కూడా మా సర్వీస్ జగన్ రెడ్డి గారు, మేము కూడా చాలా సర్వీస్ చేసినాం. మేము కూడా సర్వీస్ చేస్తాం.
మేము ఉత్తగా మేము కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మేము ఉత్తగా రోడ్ల మీద తిరగటోళ్ళం కాదు. హలో
సార్ రండి, మీరు బయటికి రండి. 5 minutes మాట్లాడాలి.
మాట్లాడండి, ఇన్స్పెక్టర్ గారితో
మీరు మాట్లాడింది కదా.
మాట్లాడి మళ్ళీ సార్ మాట్లాడి వేరే ఆఫీసర్ దగ్గర పర్మిషన్ తీసుకుంటాడు ఇట్లా మీరు వచ్చిరని చెప్పి. తీసుకున్న తర్వాత మీరు పోతుంటే మాకేమన్నా సీరియస్ గానే
సార్ కామన్గా పోయి కలిసిపోతే అయిపో, 2 నిమిషాలు.
వాడికి వెళ్ళకపోతే మేము
ఇప్పుడు మీరు ఎంత ఇష్యూ చేస్తే అంత ఇష్యూ అవుతుంది. మీరు కామన్గా పోయేస్తే ఇష్యూ ఉండదు.
మీకు తెలిసిన విషయం ఎవరు ఆఫీసర్ మాకు అవసరం లేదు.
ఏదేమని ఉండదు. మాకు తెలిసిన ఆఫీసర్ ఉంటే మేము పెడతామా?
మా ఇంటికి వస్తుంటే ఎందుకు పంపిస్తున్నారు? ఇంటికి వస్తుంటే ఎందుకు పంపిస్తున్నారు? మా బ్రదర్ని, వాళ్ళ బ్రదర్ని చేస్తాం.
వేరే అపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఎవరిని రాని.
అన్న ఎవరన్నా ఏ ఫ్లాట్ అన్నా మాట్లాడింది?
ఏ ప్లాట్ వాళ్ళు ఇచ్చి
మీరు మరి ఇంత ఘోరం. మా డాడీ ఏమన్నా పొలిటికల్ లీడరా అన్న? మా డాడీ ఏమన్నా పొలిటికల్ లీడరా?
కదా,
ఏ ఇష్యూ ఉంది? ఏ ఇష్యూ ఉందన్న మా డాడీ మీద? ఏ ఇష్యూ ఉంది? పోలీస్ కేసు ఉన్నాయా మా డాడీ మీద? ఎందుకు ఆపుతున్నారు?
నిర్బంధం నాకు అర్థం కాదు.
దేనికి ఆపుతున్నారు?
ఎంత నిర్బంధం అంటే వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ పోలీసు
దొంగలకు పెట్టినట్టు నలుగురు నలుగురిని పెడతారా ఈడ?
మేము అసలు ఇక.
మీరు చేస్తారు ఇష్యూ అంత మందిని కూర్చోబెట్టి.
పబ్లిక్ ఇష్యూ ఉంది కదా.
పబ్లిక్ అపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు.
ఎవరిదన్నా పబ్లిక్ ఇష్యూ? ఆయన రోడ్ల మీదకి వచ్చి కూర్చోలే.
ఆయన ఇంట్లో ఆయన కూర్చుంటుండే కదా, ఆయన ఇంట్లో ఆయన కూర్చుంటే పెడితే మీరు డిస్టర్బెన్స్ చేస్తుండ్రు. నేను ఇప్పుడు
ఆ ఇంటికి రానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చుడు ఏంది?
ఫోన్ పోయింది కదా, ఫోన్ చేసి కదా.
ఆపేది కరెక్ట్ పద్ధతి కాదు.
మనం కూడా కరెక్ట్, మా ఉద్యోగ ధర్మం అంతే.
చలపతి సార్, మీరు కూడా ఎస్ఐ కాదు, మీరు కూడా చిన్న కానిస్టేబుల్
మందిని కావాలి ఉద్యోగ ధర్మం చెప్పండి.
నీ ప్లేస్లో నేను ఉంటే నేను కూడా అదే మాట్లాడతా.
కాదు, హోంగార్డ్ కాదు, మీరు కూడా ఎస్ఐ.
నీ ప్లేస్లో
అరే
మరి మీరు ఇట్లాగే ఒప్పుకున్నావు కదా, మొత్తానికి ఒప్పుకున్నావు కదా, మరి గట్లెట్లుంటుంది?
నేను ఉంటే నేను కూడా అదే మాట్లాడతా. అరే మరి నేనేమంటున్నా,
చలపతి సార్, మీరు ఆఫీసర్ క్యాడరే కదా.
నా ఉద్యోగ ధర్మం నేను చేస్తున్నా.
ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు, ఇప్పుడు ఇంటి ఓనర్ వచ్చి మా ఇంటికి రమ్మని అంటాడు, మీరు అడ్డుకుంటుండ్రు.
చలపతి రెడ్డి, చలపతి రెడ్డి గారు,
మరి ఇప్పుడు ఏది లీగలు, ఏది ఇల్లీగలు?
ఉంటాడు. ఆఫీసర్ చెప్పింది
వాళ్ళ
ఇప్పుడు
కాదా, ఆయన చెప్పింది
కొడుకు,
ఇష్యూ మామూలు
కాదా?
వాళ్ళ అబ్బాయి,
ఇష్యూ కాదు.
ఏ ఇష్యూ అన్నా నేను ఏమంటున్నా అంటే ఇష్యూ మామూలు
వాళ్ళ బ్రదర్ అని
నీకు తెలియదేముంది చెప్పు సార్, చెప్పు.
అయినా కూడా మేము 500 మందిలో 200 మందిలో చలో ఇల్లు అని రాలేదు. మేము వచ్చింది ఇద్దరం ముగ్గురు
మేము వచ్చింది
కాదు సార్, మీరు సిటీలో ఎవరికి పోవాలంటే మీ పర్మిషన్ తీసుకోమన్నా?
వచ్చి జస్ట్
ఆయన లిమిట్ ఏరియాలో పోలీస్ స్టేషన్ పర్మిషన్ తీసుకో.
మీరు ఎవరింటికి పోయినా మా పర్మిషన్ తీసుకుని పోతారా? లేదు కదా.
మరి అవసరం లేదు, మేము కూడా అట్లే ఆపినాం.
ఇష్యూ ఉంది.
మరి ఇష్యూ ఏమి ఇష్యూ ఉందన్న?
ఇష్యూ ఉంది కాబట్టి ఆపుతున్నాం.
ఇష్యూ ఏముందో చెప్పండి, మేము కలిసిపోతాం అంతే.
ఇష్యూ అనే దాని మీదనే
అనవసరంగా బైసాబ్ ఎవరు పోరు బైసాబ్, మేము పైకి పోతే పోతాం, లేదంటే మళ్ళీ వేరే ఉంటుంది.
అది మా వల్ల పోతారా మేము 5 నిమిషాలు మాట్లాడిపోతాం, మీరు పోతాం, మీరు రండి, మీరు మాతో రండి, పైన మాట్లాడుతూ వెళ్ళిపోతాం.
మీరు అట్లా చేయకండి. మేము మామూలుగా మాట్లాడు
మేము మాట్లాడడానికి మాకేం ఇష్యూ లేదు.
ఇష్యూ మేము
మరి ఇంకేముండదు
మేము ఇంకోటి
మాకు ఉన్నది
అదే చెప్తున్నాం.
తెలుసా
ఆఫీసర్ పర్మిషన్ తీసుకొని పంపిస్తాం.
మీరు
ఒక 10 నిమిషాలు ఆగండి.
303 మంది పైన పోదాం.
కూడా నేనేం చెప్తున్నాను సార్, మీరు కూడా ఆఫీసర్ క్యాడరే, మీరు కూడా ఎస్ఐ ఉన్నారు.
ఉన్నా కానీ మా ఆఫీసర్ అడగాల్సి
చిన్న ఇష్యూ, చిన్న ఇష్యూ ఇప్పుడు ఉన్నది ఏంది, మేము జస్ట్ వచ్చినప్పుడు అలా ఆటోమేటిక్గా ఏది లేదు, ఏది కొత్త కాదు.
మీకు తెలియంది ఏది లేదు, మీకేం కొత్త కాదు, ఏది
సార్, ఇప్పుడు
కాబట్టి
కొత్త కాదు.
మాకు సార్ మాకు తెలుసు కాబట్టి
ఆగాలి కొంచెం చెప్తున్నా నేను.
ఇష్యూని పెంచుకోవద్దు.
మేము పైకి పోతాం అంటున్నాం.
అరే తెలిసి కాదు, మా పరిస్థితి ఏంది తెలుసు కదా.
మరి మాకు తెలుసు కదా
మీరు ఆఫీసర్లు అంటే నేను చెప్తున్నా, మేము పర్మిషన్ ఇచ్చేంత వరకు ఇస్తాము.
మీరు ఆర్టిస్ట్ ఆఫీసర్ అని తెలిసిన గిట్లా తెలియదు మాకు.
అరే మరి మేము అట్లా అంటలేము, మా పర్మిషన్
మరి
కానీ కానీ ఇది ఇట్లాంటి వ్యవస్థ అసలు దేశంలో జరగదు.
మాకు చెప్పాల్సిన ఆఫీసర్ మేము చెప్పాలా.
ఇప్పుడు
ఒక ఆయన ఇంటికి కూడా మేము పోని పరిస్థితి, మీరు పోలీసులు అడ్డుకుంటారంటే అసలు ఏమనాలి మిమ్మల్ని?
కాదు సార్, సీఎం గారు ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ ఉండే బంగ్లాలు ఏముండే మీరు ఎటైనా పోవచ్చు రావచ్చు అని చెప్పారు.
ఏం ప్రజాపాలన ఇది మరి?
మీరు ప్రైవేట్ ఇంట్లో కూడా పోనిస్తలేరు. మీరు ఎట్లా చెప్పండి?
వినండి, నేను
గవర్నమెంట్ ప్రాపర్టీ పోలే కదా, గవర్నమెంట్ ప్రైవేట్ దాంట్లో కూడా పోతాయని చెప్పారు సీఎం గారు.
సిఐకి మాట్లాడతా అంటే మాట్లాడనీయలేరు మీరు.
ఇగో 303 పోనీ లేదా?
ఏసీపీకి ఏసీపీ మాట్లాడిండ్రి.
పైకి పోయేటట్లేదా? పైకి పోయేది లేదా?
అరే
ఆయన కాదు, ఇక్కడ పైకి పోతాం.
ఎందుకు పైసా అన్ని మాటలు ఎందుకు సమస్య పెడుతున్నంత?
అరే చెప్తున్నా ఎందుకు పైసా ఎందుకు సమస్య?
సమస్య అన్నప్పుడు సమస్య ఉన్నది, సమస్య పెట్టే.
ఏం సమస్య ఉంది?
ఇప్పుడు వాడు పైకి పోతా
303 పోతాం, మా చుట్టానే మా వాళ్ళదే ఇల్లు. 303 పోతాం, కాల్మటాని మా వాళ్ళదే ఇల్లు.
ఇప్పుడు ఎక్కడ పోనీక లేదు.
ఎందుకు లేదు?
అరే సిటీలో చుట్టాలు
303 పోనీకి లేదు, ఎందుకు లేదు?
ఇప్పుడు
ఇంట్లో కూడా పోవద్దు అంటే ఇదేంది అన్నట్టు.
మరి నీకు చుట్టం ఇల్లు ఉందా?
తీసుకోండి మీరు మీ పర్మిషన్, మేము పర్మిషన్ ఇస్తారా?
303 మనదే ఇల్లు.
ఆగండి ఒక 10 నిమిషాలు ఆగండి, అక్కడ చేంజ్ వస్తారు, దానికి ఏమని
సరే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు
మీరు అనవసరంగా డిస్టర్బ్ చేస్తారు మొత్తం. అపాయింట్మెంట్ వాళ్ళకే డిస్టర్బ్ చేస్తారు మీరు.
పోలీసు వాళ్ళు వద్దన్నప్పుడు ఆగాలండి.
సామరస్యంగా అయిపోవాలి.
ఎందుకు ఆగుతాం?
అరే ఎందుకు ఆగుతామంటే
అరే నీ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఆ మాట మాట్లాడు.
సార్. మేము
సిఐ లోపల ఉన్నాడు, ఏసీపీ
పోలీస్ స్టేషన్
కలిసి పోతే
లోపల ఉన్నాడు,
ఆపుతాం.
అయిపోతుంది.
అరే బిజీగా ఉన్నాడు అంటే ఆగుతాం.
మళ్ళీ
పోలీస్ స్టేషన్ డోర్
నువ్వు అరే మాకు
అంతేకాదే
ఇప్పుడు
అరే
మాకు ఒక బాధ్యత అప్పగించారు
మందలిచ్చి కల్పించి పోతాం, అయిపోతుంది కానీ
సార్,
కదా,
ఏముంటుంది?
మీరు గవర్నమెంట్
బాధ్యతలో ఉన్నాం సార్. నేను ఏమంటున్నా, మీరు
బాధ్యతలే ఉన్నాం మేము.
ప్రాపర్టీలకు మీరు గవర్నమెంట్ ఆఫీసర్ పోయి బలవంతంగా అది చేస్తే గవర్నమెంట్ ఆఫీసర్ ఆపే రైట్స్ లేవు మీకు.
మేము వేరే ఒక కలెక్టర్ ఆఫీస్లో
కలెక్టర్ ఆఫీసర్ అయినా ఆపే రైట్స్ లేవు మీకు. ఆపే రైట్స్ ఉన్నాయా?
ఏమన్నా కలిసి కనిపించిపోతాం.
ఇక్కడ కూడా
5 నిమిషాలు పాటికి వెళ్ళిపోతాము. పెద్ద ఇష్యూ చేస్తారు. అనవసరంగా ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ తీసుకొస్తారు మీరు. ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ తీసుకొస్తారు మీరు.
ఇప్పుడు మేము పోయేది నలుగురము, పోయేసేస్తే అయిపోద్ది కదా, న్యూసెన్స్ ఎందుకు?
తెలిసింది అంత.
తెలిసింది అన్నా, నేను ఏమంటున్నా?
మాకు తెలిసిందే, మీకు తెలిసిందే.
తెలిసిందే.
ఏమంటున్నా?
ఒక 5 నిమిషాలు ఆగండి. ఆఫీసర్ వస్తారు, వెళ్ళిపోండి.
తీసుకుపోతాడు పైకి.
అట్లా కాదు, ఎంత ఆపితే అంత నష్టం.
ఇది ఒక్కరు చాలు, ఈ వైజాగ్ ఒక్కరు సరిపోవు మాకు ఇప్పుడు. ఇంతమంది మీరు బయట డ్యూటీలను పక్క పెట్టచ్చు మీరు.
ఎవరి కోసం వచ్చింది? ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్ కోసం వచ్చింది.
నేను అప్పుడే ఫోన్లో మాట్లాడుతున్నా కదా, ఫోన్ ఏంటంటే
మీరే ఫోన్ ఇస్తే అప్పుడే మాట్లాడి మేము
ఆఫీసర్లు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాన్ని మేము ఫాలో చేస్తాం అంతే.
2 నిమిషాలు మాట్లాడి సార్ మాట్లాడుతున్నప్పుడు ఫోన్ చేయమని చెప్పినాం, అప్పుడే మాట్లాడదాము.
ఆ సార్ కూడా మళ్ళీ వేరే ఆఫీసర్ అడిగి బందోబస్తుకే వస్తుడు.
సరే సరే, మీ డ్యూటీ మీరు చేయాల్సిందే.
మీకోసం బందోబస్తుకే వస్తున్నాడు.
ఇప్పుడు మీ డ్యూటీ మీరే, మేము కొట్లాడేది రేపు మీ పిల్లలు కూడా ఉండొచ్చు అట్లా ఉద్యోగాలు వస్తాయి కదా.
ఏ గట్ల గట్ల చేసి వాళ్ళే మనకి అట్లా చేసి ఆ 16 జీవో అట్లా చేసారు.
మరి మేము చేయకుండా
ఏ బాధ్యత ఉన్నాడో ఆ బాధ్యత, ఏ బాధ్యత ఉన్నాడో ఆ బాధ్యత నిర్వర్తించాలి కదా.
ఎప్పుడు ఒకటే తీరు ఉంటారు ప్రజలు.
16 జీవో గట్ల గట్లనే కొట్లాడినాం.
మారిపోతారు కానీ వ్యవస్థ అట్లే ఉంటుంది. పర్మిషన్ లేదంటే పర్మిషన్ తీసుకొని సిఐ గారు వస్తారు.
మన ఎవరింటికి పోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు పర్మిషన్ మరి
సిటీలో ఎవరింటికి పోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి.
ప్రజాపాలన ప్రతిదానికి పర్మిషన్.
డీజీ పర్మిషన్ తోనే దీక్ష కూర్చున్నాడు. డీజీ పర్మిషన్ తోనే కలవాలి.
మీరు ఏమన్నా అనొచ్చు, మా నోటితో ఏమని చెప్పదు.
కలవడానికి పర్మిషన్ ఏముంది?
వాసుదేవరెడ్డి గారు అని కార్పొరేషన్ చైర్మన్ ఆయన కూడా
మా ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్,
అరే వాళ్ళు ఇంటికి పోవడానికి ఇది బయట కాదు కదా.
మా ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ మేము ఏం చెప్పలేదు.
అది బయట కాదు కదా.
ఇప్పుడు మన ఫ్లాట్ నెంబర్ ఎంత?
శ్రేయాభిలాష్ చావు మధ్యలో ఉన్నాడు.
సార్, 207 పోతే పర్మిషన్ కావాలి, 303 పోతే పర్మిషన్ పోతాం.
303 ఎందుకు సార్?
అన్న వాళ్ళ చుట్టాలు అల్లుడు పోతారు.
ఎవరు?
నేను ఎందుకు మాట్లాడినా? ఇంటికి
పిలిపిస్తాను అంటే తప్ప పైకి.
గోడను వినిపిస్తున్నావా?
ఎవరు పోతారు?
వాళ్ళింటికి పోయి మన
ఈయన కూడా ఊరనే కదా. ఈయన కూడా ఊరనే కదా.
అంటే ఈయన దీక్షలో కూర్చుండు కదా, వాళ్ళు కూర్చునే
అన్నా, మన ఇల్లు ఫ్లాట్ 303నా?
వస్తారు.
303 ఎస్ఐ గారిని అడిగిపోవాలంటే మీ ఇంటికి ఒకసారి మాట్లాడు. లైన్లో ఉన్నాడు, మాట్లాడి. స్పీకర్ ఆన్ చేసే ఉంది.
చెప్పండి.
ఒక 10 మంది ఉన్నారండి, పంపించాలా?
పంపిస్తామే, ఏం కాదు, మావాడే చుట్టమే. పోతాం.
10 మంది అంటే 10 మంది
10 మంది లేం, 10 మంది లేం.
అన్నా ఏడున్నావు నువ్వు?
మీరు భయపట్టిస్తారు ఆయన 10 మంది అన్న
కాదు, మీ ఇంటికి రావాలంటే పోలీస్ ఆయన అడుగుతా అంటే ఏం చెప్పాలి నాకు అర్థం కాదు.
స్టైల్ ఆఫ్ లో భయపడిస్తే
ఇప్పుడు ఏంది, సిఐ గారు వస్తురా వస్తలేరా?
వస్తుండు వస్తుండు.
ఎంతసేపట్లో వస్తారు? మాకు కూడా వేరే పనులు ఉన్నాయి.
ఏమొచ్చిర్రు పనికి, ఆగండి సార్ సారు పోలీస్ స్టేషన్ ఉంటే 2 నిమిషాలు వస్తాడు.
లేదు, అంటే మీ ఒకటే పని కాదు కదా. అరే నీకు ఒకటే పోలీస్ స్టేషన్ డ్యూటీ, మీకు ఒకటే పోలీస్ స్టేషన్ డ్యూటీ. మేము రాష్ట్రం అంతా తిరగాలి, మాకు ఒకటి పోలీస్ స్టేషన్ కాదు కదా.
తిరగండి తిరగండి, వద్దంటున్నామా మేము
నీ కోసం కొట్లాడాలి, ఆయన కోసం కొట్లాడాలి, ఇంకో ఆయన కోసం మాట్లాడాలి. పొలిటికల్ లీడర్ ఒక పని మీద ఉన్నాడు కదా. మాకు ఇప్పుడు 12 గంటలకు 12 బావుకు వేరే ప్రోగ్రామ్ ఉంది.
వేరే మీటింగ్ ఉందన్న. ఈ పాటికి వెళ్ళిపోతాం అసలు మేము, ఈ పాటికి మేము వెళ్ళిపోతాం మేము.
మేము 5 నిమిషాల్లో కలిసిపోతామంటే అనవసరంగా తిని అది చేసేది.
కలిసి మీరు వెళ్ళిపోయారు కదా, నేను అనుకుంటా కరెక్ట్.
సారు ఇక
ఎందుకు వద్దన్నారు అని కూడా మాకు తెలియదు. మీరు అది వేరే ఆఫీసర్లు ఆగండి.
ఏసీపీ గారితో మాట్లాడరా?
ఫోన్ ఇస్తలేరు కదా.
మేమెందుకు ఇస్తామండి? మీకు మాట్లాడండి,
నెంబర్
ఏసీపీ నెంబర్, ఏసీపీ నెంబర్ తీసుకో.
పబ్లిక్ గూగుల్లో కొట్టండి, గూగుల్లో కొట్టండి, మీరే చూడండి.
అదే నెంబర్ చెప్పడానికి ఏమున్నది?
నంబర్ ఎప్పుడు కాదు, నేను దావుద్ ఇబ్రాహిం నంబర్ అడుగుతున్నావా?
ఏసీపీ నెంబర్ చెప్పడం కూడా భయమేనా?
మీ ఏసీ గారిదే కదా
ఏసీపీ గారి నెంబర్ చెప్పడానికి
నంబర్
నంబర్.
ఏమున్నది?
ఏసీపీ నెంబర్
చెప్పలేదు
మీరు చెప్పినా ఏం చెప్పవు, ఏమున్నది సార్?
చెప్పండి, నంబర్ చెప్పండి. ఏసీపీ గారి నంబర్ చెప్పండి.
ఇక్కడ ఆపిర్రు మరి మీ వాళ్ళు అని చెప్తాం.
ఏం పేరు ఏసీపీ గారి పేరు? ఏం పేరు
రమేష్ సార్.
రమేష్ సార్
చెప్పండి, నంబర్ చెప్పండి.
ఏసీపీ గారి నెంబర్ చెప్పడానికి ఏమున్నది? అది ఎట్లాగా బోర్డు మీద కూడా ఉంటుంది అనుకుంటే.
మరి
అదే ఉంటుంది, గూగుల్లో కొడితే కూడా వస్తుంది.
చెప్తాడా? ఎందుకు
చలో
చూడండి, చూస్తే తప్పేముంది,
గూగుల్?
చెప్పండి సార్.
చూస్తే తప్పేముంది?
నెంబర్ చెప్పండి
ఇగో 87
126 87126
60106 06.
01 0.
ఏసీపీ మాట్లాడతారు కానీ పేర్లు పెట్టుకుంటే ఎట్లుంటాయి?
ఏడున్నావే? మేము ఈ అపార్ట్మెంట్కి వచ్చినాం, పక్కా చేస్తాం, ధర్నా చేస్తున్నాం. అదే ఎంబీ చర్చి దగ్గర.
హలో ఏసీపీ గారు,
ఇది అపార్ట్మెంట్ ఉంటుంది చూడు, ఎంబీ చర్చ్ లెఫ్ట్ సైడ్.
ఫైన్ ఫైన్ ఫైన్. ఇక్కడికి వచ్చిరా మీరు?
ధర్నా చేస్తుంది కదా.
Yeah yeah yeah, oh welcome welcome. Hyderabad welcome. మీరు హైదరాబాద్కి వచ్చినా, నేను హైదరాబాద్కి వచ్చిన. అయితే ఏం లేదు, ఇక్కడ మన ఈ ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో బక్క జడ్సన్ కలవడానికి వచ్చినాము. వచ్చిండు కానీ ఇప్పుడు పంపిస్తలేరు కలవడానికి. ఏం జస్ట్ కలవడమే, మనం ఏం చేసేది లేదు. జస్ట్ ఇప్పుడు నేను మీకు తెలుసు కదా, నేను ఒక కార్పొరేషన్ చైర్మన్ చేసిన 3 సంవత్సరాలు 3 టర్ములు. మేము మా ఎర్రోళ్ళ శ్రీనివాస్ గారు, మా గెల్లి శ్రీనివాస్ గారు, ప్లస్ మా తోట బాలు, మా ఇంకో చైర్మన్, ఒక ఐదారుగురం ఉన్నాము మాజీ కార్పొరేషన్ చైర్మన్. ఒక్కసారి పంపండి, పైకి పోయి పర్మిషన్ చేస్తాము. కొద్దిగా చెప్పండి చెప్పండి. ఉన్నాడు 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 ఉన్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతానికి మీడియా కూడా అనుమతి లేదు అంటూ కూడా హుకుం పాలన, అంటే నిజాం ప్రభుత్వాల తాత పరిపాలన ఎట్లా పరిపాలిస్తారో ఆ విధంగానే రేవంత్ రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన సైన్యం, దాని పేరే పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది. అనేక శాఖలు ఉంటాయి, కానీ పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రజలకు రక్షణగా ఉండాల్సింది. అదే ప్రజలను ఏ విధంగా విస్మరిస్తుంది అనేది కూడా మీకు ఈ దృశ్యం కనబడుతుంది. తన వ్యక్తి కోసం కానీ తన కుటుంబం కోసం కానీ ఆందోళన చేయట్లేదు.
Sir thank you. చెప్పండి కొంచెం.
పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల కోసం ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం.
ఓకే
ఏంది ఇక్కడ పరిస్థితి?
బక్క జడ్సన్ గారు గత కొద్ది రోజులుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 1 విద్యార్థుల కోసం, డిఎస్సి, టెట్ విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం మాట్లాడుతున్న సందర్భం అందరూ ఉంటారు.
ఏ వరంగల్లో చేసిన అట్లా మనకు బాగా క్లోజ్.
ఈరోజు ఆయన తన ఇంట్లో అక్కడ ఇందిరా పార్క్ దగ్గర దీక్ష పర్మిషన్ లేకపోతే తన ఇంట్లో దీక్ష చేస్తుంది.
ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయినాక వచ్చి
ఇలా నిరుద్యోగులము మేము కొంతమంది మా పార్టీ తరఫున కొంతమంది డెలిగేషన్ వచ్చిపోండి మాకు ఇన్విటేషన్ ఇస్తే మేము అందరం కూడా మాతో వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడనే వదిలేసి ఇంపార్టెంట్ మాజీ కార్పొరేషన్ చైర్మన్, విద్యార్థి నాయకులు ఒక నలుగురం మాత్రమే పైకి వచ్చాం. అరే పోలీసులు ఎంతమంది ఉన్నారో చూడండి, మేము నలుగురం ఉన్నాము, వాళ్ళు 8 మంది ఉన్నారు. ఇలా ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు, నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు. ఇంతమంది మమ్మల్ని పర్మిషన్ లేదు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఆయన ఇంట్లో పోవడానికి కూడా పర్మిషన్ అని అంటే అసలు విచిత్రమైనటువంటి దీక్ష కాడికి ఎట్లాగో రానియరు, మీకు ఎట్లాగో అపాయింట్మెంట్ మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంట్లో చేస్తున్నటువంటి దీక్షకు, శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి వెళ్ళి మద్దతు తెలిపి రావడానికి కూడా పర్మిషన్ లేదు అనేసి అడ్డుకుంటుంటారు పోలీసులు. అంటే అసలు ఏం చెప్పాలి అసలు? అంటే వ్యవస్థలో ప్రజాపాలన అని చెప్పుకుంటూనే ఎక్కడికక్కడ నిర్బంధాలు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఆయన శాంతి ఇప్పటికీ 8వ రోజు, ఈరోజు 8 రోజులుగా దీక్ష చేస్తుంటే ప్రభుత్వం స్పందించదు, ముఖ్యమంత్రి స్పందించడు, మంత్రులు స్పందించరు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ స్పందించడు. నిరుద్యోగులకు పక్క ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడిలు చేస్తుంటే అరెస్టులు చేస్తారు, అక్రమంగా కేసులు పెడతారు, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడరు. ఇలా మీరు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరే కదా లొల్లి పెట్టింది. జీవో నంబర్ 46 రద్దు చేస్తాం, 1:1, 1:50 కాదు 1:100 చేస్తామని చెప్పిండ్రు. ఇంత లొల్లి పెడుతుంటే కూడా, ఇంత నిరసన కార్యక్రమాలు తెలుస్తుంటే కూడా, తెలియజేస్తుంటే కూడా నిరుద్యోగులను ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఇలా గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చేసిండ్రు. అంటే మీరు ఏమన్నా చేసుకొని మేము చేయాల్సింది చేస్తామనేటువంటి ఒక నియంత ప్రభుత్వం ఇలా నడుస్తూ ఉన్నది. కాబట్టి మేము శాంతియుతంగా ఎలాంటి మేము మా వెనక ఎవరు లేరు, మేము నలుగురమే వచ్చినాం. పైకి పంపించకుండా అడ్డుకోవడం అంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. డెఫినెట్గా దీని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు నేను 3 గంటలకు డీజీపీని కలిసేది ఉంది, ఆ డీజీపీ దగ్గర కూడా ఈ విషయం చెప్తాను.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసు వ్యవస్థకు సంబంధించి ప్రజలకు రక్షించాల్సింది పోయి రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, పూర్తి స్థాయిలో దాడులు, అక్రమ కేసులు బనాయిస్తున్న పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. నిరుద్యోగుల కోసం చేస్తున్న దీక్ష తన సొంత ఇంట్లో చేస్తున్నారు. ఈ పోలీసులకు సంబంధించి బందోబస్తుని ఎట్లా చూస్తారు? అంటే రాష్ట్రంలో సమస్యలు లేవా?
ఇప్పుడు ఎవరు దీక్షలు చేస్తే ఆడికి ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. ఇలా బక్క జడ్సన్ దీక్ష చేస్తే అడ్డుకుంటున్నారు పోలీసులు. మొన్న మోతీలాల్ నాయక్ దీక్ష చేస్తే అక్కడికి కూడా వెళ్ళనీయలేదు, అక్కడ కూడా అడ్డుకున్నారు, బలవంతంగా దీక్ష విరమింపజేసింది. అశోక్ కుమార్ ఆయన కూడా పర్మిషన్ ఇవ్వలేదు, ఆయన ఇంట్లో దీక్ష చేస్తే అక్కడ నలుగురు పికెట్ పెట్టి పోలీసులు పెట్టింది. అంటే ఎక్కడికి సమస్య పరిష్కారం చేయకుండా ఇంటి ముంగట పోలీసులను పెట్టి ఈ వాతావరణం అంటే ఎందుకు? సమస్య పరిష్కరించాలి, పరిష్కరించలేకపోతే పరిష్కరించలేమని చెప్పాలి, పరిష్కరించడానికి కోసం ఒక కమిటీ వేయాలి, ఒక నివేదిక తెప్పించుకోవాలి, పరిష్కారం దిశగా చర్చలు జరపాలి. ఇవన్నీ పక్కన వదిలేసి వచ్చినోడిని అడ్డుకుంటాం, ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతాం, ఇంకెక్కువ మాట్లాడితే జైలుకు పంపుతాం అంటే జైలు, కేసులు, అక్రమ అరెస్టులు మాకేం కొత్తనా? 20 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం తెలంగాణ కోసం. మేము కొట్లాడడం వల్ల తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణకు మీరు అధికారంలో కూర్చున్నారు. ఇది జాగ్రత్తగా ఉండాలి. మేము శాంతియుతంగా ఉన్న మేము వాయిలెన్స్ చేయాలి, మేదేదో చేయాలి, రాజకీయం చేయాలని రాలే. వచ్చి వాళ్ళ బ్రదర్ వచ్చిండు, వాళ్ళ తమ్ముడు వచ్చి, వాళ్ళ కొడుకు వచ్చిండు, తీసుకుపోతామంటే వాళ్ళని అడ్డుకుంటుంటారంటే అసలు ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితి. సీఏ గారు చెప్పండి, ఏమంటారే? ఇప్పుడు పైకి మేము ఇప్పుడు నలుగురం డెలిగేషన్స్ వచ్చినాం, మాట్లాడిస్తే అయిపోద్ది కదా, ఎందుకు దీన్ని కలిసిపోతాం? నేను ఒక్క ఈయన మాజీ కార్పొరేషన్, నలుగురం పోతాం, నలుగురం కార్పొరేషన్ చైర్మన్. ఏమైంది చెప్పు.
ఏం కాదులే కానీ
ఏం లేదు,
అవసరం లేదు,
జస్ట్ చైర్మన్
చైర్మన్
మళ్ళీ ఎందుకు
ఆడ 2 నిమిషాల కంటే ఎక్కువ ఉండదు.
నాకు మాట్లాడలేదు, మాట్లాడిస్తున్నారు.
ఆయన పేషెంట్ సార్, ఇద్దరు ఇద్దరు
ఐసీయూలో
పేషెంట్
నేను 2 నిమిషాలు 2 నిమిషాలు 2 నిమిషాలు 2 నిమిషాలు
పోటీ చేసి పోకుండా అందరు వస్తారు.
ఇది పట్టుకో ఆయనకి వైఆర్టీ.
పోకుండా నేనైతే మొత్తం జనాన్ని
అన్న మీదే ఫోన్ మీద.
అన్నా అయ్యో నలుగురే పోండి ఇక. మళ్ళీ ఇప్పుడు అంటే కాదు. అట్లా కాదు, మళ్ళీ ఒక్క షాప్.
వీళ్ళకంటే ఆగు.
వాళ్ళు మాకు సంబంధం లేదు.
మేము పోయేది ఎట్లనే పోతాం.
నలుగురేనే.
ఇక ఆయన ఒక్కడు రాని.
ఆయన విద్యార్థి నాయకుడు.
నేను చెప్తాను.
రాజా
ఒక 5 నిమిషాలు ఆగి రాగలను.
ఆయన రాని
పోయిరాపో తర్వాత మళ్ళీ
ఒక్కటి రాని అన్నయ్య, నా మాట మీద ఒక్కటి రాని డిస్టర్బ్ చేసుకుంటాను.
జీతాలు దీన్ని అప్పుడే పంపిస్తే
సెకండ్.
అప్పుడే పంపిస్తే అయిపోవు మొన్న.
ఏ లేలే కానీ అంతా ఇక దాన్ని ఇప్పటికి అన్ని జరుగుతున్నాయి అన్ని.